కాత్యాయని మహాదేవి శంకరార్థస్వరూపిణి కళ్యాణం కురుమే దేవి శివశక్తి నమోస్తుతే. ఈరోజు అలంకారము కాత్యాయని దేవి. ఈ యొక్క కాత్యాయని దేవిని సేవించిన, అమ్మవారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్న, అమ్మవారిని ఆరాధించిన కుజదోషములన్నీ కూడా తొలగి అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. వివాహం కాని వారికి మంచి భర్త లభిస్తాడు. వివాహం అయినటువంటి వారికి దాంపత్యం అన్యోన్యంగా ఉంటుంది. ఈ యొక్క కాత్యాయని దేవిని ఆరాధించి అమ్మవారికి జరిగేటువంటి పూజా కార్యక్రమంలో మంత్రాలు విన్న అమ్మ అనుగ్రహం కలిగి జాతకంలో దుష్ఫలితములన్నీ కూడా తొలగి ప్రతిబంధకాలన్నీ కూడా తొలగుతాయి. కృష్ణుని యొక్క గోపకాంతలందరూ కూడా ఈ యొక్క కాత్యాయని వ్రతాన్ని చేసే ఆ కృష్ణునికి భార్యలుగా ఉన్నారు. ఈ యొక్క అంత గొప్ప శక్తివంతమైనటువంటి ఈ కాత్యాయని అమ్మవారిని ప్రతి ఒక్కరూ సేవించి అమ్మ అనుగ్రహానికి పాత్రులు కాగలరు. మాతా మహారాజ్ఞికి జై. నమో నమః. హిరణ్యపాత్రం మధోపూర్ణం దదాతి మధువ్యోపహారతి ఏకదా బ్రాహ్మణముపహారతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి.
ఈ కాత్యాయని దేవి అలంకారం మనకి 10 సంవత్సరాలకు ఒకసారి దొరుకుతుందంట. విన్నారు కదా పూజారి గారి మాటల్లో కాత్యాయని అమ్మని దర్శించుకుంటే ఎలా ఏ బెనిఫిట్స్ ఉన్నాయో ఏంటో. చివరి వరకు వీడియో చూడండి. Thank you so much. Hi hello అండి, welcome to Devakinandana. ఈరోజు అమ్మవారు కాత్యాయని దేవి 4th day. అల్లం గారెలు ప్రసాదం చేశాను నేను ఈరోజు. అమ్మవారిని ఇలా పింక్ కలర్ ఫ్లవర్స్తో నేను అలంకరించుకున్నాను. ఈ గారెలకి నేను ఒక గ్లాసు పట్టుమినపప్పు తీసుకున్నాను, నైట్ నానబెట్టాను. ఇది 4-5 టైమ్స్ కడిగేసుకుని నానబెట్టుకుంచుకోవాలి, ఎందుకంటే మట్టి ఏమన్నా ఉంటే కనుక పోతుంది. నేను పట్టు ఎక్కువ తీయను అనమాట, తీయకుండా సగం హాఫ్ పట్టు తీసేసి అప్పుడు నేను గారెలు చేస్తాను. పట్టుపప్పుతో గారెలు అయితే కనుక ఇలాగే చేస్తాను. పట్టు ఎప్పుడు మంచిది అంటారు కదా, అందువలన. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఇట్లా కడిగేసాను, శుభ్రంగా కడిగేసి వాటర్ అంతా తీసేసాను. ఇది మిక్సీ వేసుకుందాం.
ఇది వచ్చేసి మిక్సీ జార్ తీసుకున్నాను. దీనిలోకి అల్లం తీసుకున్నాను, కొంచెం అల్లం ముక్కలు వేసాను. పిండికి సరిపడా ఉప్పు. ఇది వాటర్ అంతా తీసేసి వాటర్ బాగా స్ట్రెయిన్ చేసిన తర్వాత ఈ పప్పు వేసుకోవాలి. ఇది ఇట్లా అంటే కొంచెం కచ్చపచ్చలాగా వేసుకోవచ్చు, లేదంటే మెత్తగా వేసుకోవచ్చు. నేను ఫస్ట్ వేసింది మాత్రం బాగా మెత్తగా వేసాను. సెకండ్ టైం మళ్ళీ వేసాను, అది కొంచెం పలుగ్గా వేసుకున్నాను అనమాట. ఇట్లా మిక్సీ పట్టాను. ఈ మిక్సీలో ఇదిగోండి ఇలా మెత్తగా చేసుకున్నాను దీన్ని. ఈ బౌల్లోకి తీసుకున్నాను. ఇట్లా సరిపడా బౌల్లోకి తీసుకోవాలి. ఆల్రెడీ ఉప్పు వేసేసాను కాబట్టి మొత్తం ఈ పిండి బౌల్లోకి తీసి సెకండ్ టైం కూడా మళ్ళీ వేసాను, నేను అది చూపించలేదు. ఇది జీలకర్ర వేసాను, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర వేసి ఇది బాగా బీట్ చేయాలి. ఎందుకంటే నేను ప్రసాదం కాబట్టి అప్పటికప్పుడు వేసాను. ఇంకొంచెం ఎక్కువసేపు కనుక నిలవ పెట్టుకుంటే, అంటే కొంచెం సేపు నాననిస్తే బాగుంటుంది గారెల పిండి. ఇలా బీట్ చేయాలి, కొంచెం సేపు బీట్ చేసిన తర్వాత గారెలు వేసుకోవాలి. బీట్ చేస్తే కొంచెం గారెలు పొంగినట్టుగా వస్తాయి అన్నమాట. ఇలా బాగా బీట్ చేయాలి. వాటర్ పోయాల్సిన అవసరం లేదు, మామూలుగా మిక్సీ వేసుకోవటమే. గ్రైండర్ కూడా వేయచ్చు, నేను కొంచెం క్వాంటిటీ కాబట్టి మిక్సీ చేశాను. ఇదిగోండి ఇలా బీట్ చేసుకోవాలి. బాగా బీట్ చేసుకోవటం అయిపోయింది. స్టవ్ వెలిగించేసి ఈ పాన్ పెట్టాను. సరిపడా ఆయిల్ పోసుకున్నాను. కొంచెం ఆయిల్ కాగిందో లేదో కొద్దిగా వేసి చూస్తే మనకి కాగిందో లేదో తెలుస్తుంది. వేసాను. ఇదిగోండి ఇలా చేతిలోకి అరచేతిలో పెట్టుకునే చేస్తాను, నాకు ఇట్లాగే అలవాటు. ఇలా అమూకుడికి సరిపడా మనం గారెలు వేసుకోవాలి. దీనిలో 4 పడతాయి. ఇంకోటి వేస్తున్నాను. ఇలా అన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాలిపోయింది గారె. ఇంకా రెడ్గా కావాలంటే కూడా తీసుకోవచ్చు, ఇలా సరిపోతుంది. పొట్టుపప్పు కదా, పొట్టు గారెలు కదా, పొట్టు ఉంది కదా దాంట్లో సరిపోతుంది. ఇలా టిష్యూ పేపర్ వేసి దానిలోకి నేను ఆ ప్లేట్లోకి నేను తీసుకుంటున్నాను.
నాలుగో గారి కూడా బయటికి తీస్తున్నాను ఆయిల్లో నుంచి. ఎక్కువ ఆయిల్ అయితే తీయట్లేదు, ఇది పట్టుపప్పు గారెలు ఎక్కువ ఆయిల్ తీయవు. ఇదిగోండి, నాకు ప్రసాదానికి సరిపడా నేను తీసుకున్నాను. ఇక్కడ వంటగదిలో అమ్మవారికి పెట్టడానికి ఒక 5 గారెలు ఇట్లా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మందిరంలో రోజు డైలీ చేసుకునేది మందిరంలో చేస్తూ ఉంటాను. ఇక్కడ కూడా దీపం పెడతాను కానీ రోజు మందిరంలోకి ఇట్లా తీసుకున్నాను. ఇదిగోండి, ఈరోజు ఇలా పింక్ ఫ్లవర్స్తో నేను అమ్మవారిని పెట్టుకున్నాను. అమ్మవారిని అంటే నేను అవతారాలు ఏం పెట్టుకోవట్లేదు. ఇట్లా అమ్మవారికి గారెల నైవేద్యం సమర్పిస్తున్నాను. కాత్యాయని అమ్మవారు ఈరోజు ఫోర్త్ డే. ఈ లక్ష్మీదేవిని మా వారు శ్రీపురంలో కొన్నారు. కలర్ అంతా వెలిసిపోయింది కానీ నాకు తీయటం అయితే ఇష్టం లేదు, అందుకనే అలా ఉంచుకున్నాను.